బ్రహ్మం విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షునిగా మూడోసారి పోటీ చేయింది. ఈరోజు నన్ను మెజార్టీతో గెలిపించిన కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరియు మా ప్రధాన కార్యదర్శి గారు, తర్వాత క్యాషియర్ ఉపాధ్యక్షులు గారు, క్యాషియర్ గారు, సహాయ కార్యదర్శి గారు అందరం కలిసి, మరి గౌరవ సభ్యులందరం కూడా కలిసి మా సంఘంలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకుంటూ, మరి వడ్రంగి వృత్తిపై చేస్తున్న బయట వచ్చి టింబర్ డిపో వారు కానీ, మరి కపోర్ట్ చేస్తున్న కార్పెంటర్ ప్లైవుడ్ షాప్ల వారు కానీ, మరి మా కర్ర పని చేసే వారికి, కపోర్ట్ పని చేసే వారికి వృత్తి పూర్తిగా కనుమరుగైంది. మా మొదటి ఎజెండా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి, మరి ఎవరైతే టింబర్ డిపో వారు కర్ర పని చేపిస్తున్నారో వాళ్ళని బంద్ చేపించి వృత్తిని కాపాడతారని సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ సహకారంతో చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మరి ప్లైవుడ్ షాప్ల వారు కూడా కబోర్డ్ చేస్తూ కబోర్డ్ వృత్తి వారిని పూర్తిగా కబోర్డ్ వృత్తి లేకుండా కోల్పోయే పరిస్థితి అయింది. వాటిని కూడా కబోర్డ్ అసోసియేషన్, ప్లైవుడ్ అసోసియేషన్ ఉంది, వాళ్ళని కూడా అందరం చర్చించి రెండు ప్రధానమైన సమస్యలు కంపల్సరీ చేస్తామని చెప్తూ, మరి అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ప్రధానమంత్రి విశ్వకర్మ కౌశల్ యోజన ఇప్పటి వరకు మనకు చాలా మందికి జరిగింది. ఇంకో దాంట్లో కూడా లోటుపాట్లు ఉన్నాయి. మనము మినిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ లోటుపాట్లను కూడా సరి చేసుకొని విశ్వకర్మ కౌశల్ ట్రైనింగ్ అందరూ పూర్తి చేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాల పథకాల ద్వారా లబ్ధి పొందే విధంగా చేకూరుస్తానని పేరు పేర్లు అందరూ తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ, జై వడ్రంగి, జై వడ్రంగి, జై విశ్వకర్మ, జై వడ్రంగి.
నే నేడు జరిగిన ఎన్నికలలో మా మీద అత్యంత నమ్మకంతో నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించిన మన బంధువులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మేమైతే ఏమైతే చేయాలనుకున్నామో ఆ పని మేము దశల వారీగా చేసి చూపిస్తామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ.
कैशियर साहब, कैशियर साहब, bill to bill, voucher to voucher.